Hi friends, welcome back to my channel. నేను మీ దాత్రి. ముందుగా ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారనమాట. ఒకసారి వీడియో మొత్తం చూసి ట్రై చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి. ఇది వచ్చేసరికి నైట్ వ్యూ కోసం నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది నైట్ వీడియో కూడా. డేలో వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఇది 55 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ntr garden అనమాట. ఇది ఎన్టీఆర్ గారు అంటే ఎవరు తెలియని వాళ్ళు ఉండరు కదా, ఆయన గుర్తుగా నిర్మించారనమాట స్మారక చిహ్నంగా. ఇక్కడ ఏంటంటే చాలా రకాలైనటువంటి ఫ్లవర్స్ కానీ చెట్లు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఈ డే అండ్ వ్యూ వచ్చేసరికి ఇలా ఉంది, నైట్ వ్యూ వచ్చేసరికి ఎంత బాగుందో ఒకసారి చూడండి. చాలా నచ్చుతుందన్నమాట. నైట్లో ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఆ గౌరవనీయమైన నాయకుడి కోసం 40 కోట్ల రూపాయలతో ఖరీదైన బడ్జెట్లో అప్పటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పార్కును సృష్టించిందనమాట. ఎందుకంటే ఆయన సీఎంగా కూడా వర్క్ చేశారు కదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు. అలాగే ఆయన ఒక సినీ నాయకుడు కూడా కాబట్టి ఆయనకు జ్ఞాపకార్థంగా అప్పట్లో నిర్మించారనమాట. చాలా సువిశాలమైనటువంటి గార్డెన్ అనమాట. పగలే కాదు నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ ఫాల్స్ కానీ రిమైనింగ్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. కలర్ కలర్ కాంబినేషన్ అసలు అది చూడండి, నాకు రెండు కళ్ళు చాలలేదు. ఆ వాటర్ ఫాల్స్ కానీ కలర్ చేంజింగ్ కానీ చాలా బాగుందన్నమాట. డే కన్నా కూడా నైట్ ఇంకా చాలా బాగుంది. I feast అని అంటారు కదా, అలా అనిపించింది అనమాట నాకు అది. ఆ సిటీ అంతా కూడా చూడంగానే. ఇది కూడా రీసెంట్గానే డెవలప్ చేశారు కదా, ఆ ఫోటో అనమాట. ఇక్కడ వచ్చేసరికి ntr garden యొక్క అత్యంత ప్రదేశాల్లో, హైదరాబాద్ యొక్క అత్యంత అందమైన ప్రదేశాలలో ఇది కూడా ఒకటి అనమాట. చాలా పెద్దగా ఉంటుంది, విశాలంగా కూడా ఉంటుంది, చాలా ఎంజాయబుల్ అనమాట. అంటే ఫ్యామిలీతో కలిసి చాలా ఎంజాయ్ చేసేటువంటి ఒక వ్యూ పాయింట్ అనమాట. చాలా బాగుంటుంది. అంటే మనకి ఫుడ్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. పిల్లలతో కలిసి మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి కలర్స్ ఎలా చేంజ్ అవుతుంది, అక్కడి నుంచి కదలాలనిపించలేదు. నాకైతే చాలా నచ్చింది ఇక్కడ.
మీలో ఎవరైనా వెళ్ళినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్న రైడ్స్ అన్నీ దాదాపుగా అన్నీ ట్రై చేసాం అనమాట. నైట్ వ్యూ కోసం వెయిట్ చేసాము. అది కూడా బాగుంటుందని చెప్పి ఆ గ్రీన్ కానీ, ఆ గ్రీనరీ కానీ, అక్కడ ఫ్లవర్స్ మెయింటెనెన్స్ కానీ చాలా బాగుందన్నమాట. అక్కడి నుంచి కదలలేకపోయామన్నమాట, అంత బాగుంది. అక్కడ బ్యాక్గ్రౌండ్ వాటర్ ఫాల్స్ కూడా. ఈ గార్డెన్లో ఉన్న రంగుల పువ్వులు కానీ, చెట్లు అంటే పొదలు మరియు మొక్కలు ఈ ప్రదేశంలో లోతైన సౌందర్యం మళ్ళీ మనం చూడ్డానికి ఐ ఫీస్ట్గా అనిపిస్తుంది. కొన్ని కొన్ని రకాలైనటువంటి బటర్ఫ్లైస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ ఫ్లవర్స్ కోసం వచ్చేటివి రేర్ బటర్ఫ్లైస్ చాలా ఉంటాయి, చాలా అనమాట. ఆ స్టోన్స్ ఎక్కడెక్కడి నుంచో తెప్పించిన స్టోన్స్ పెట్టి మెయింటైన్ చేస్తున్నారన్నమాట ఫ్లవర్స్ అవి చెట్లని. చాలా బాగా అనిపించింది. ఈ ఫౌంటైన్ మటుకి నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇక్కడి నుంచి కదలలేకపోయాను, చాలా బాగా అనిపించింది. కలర్ చేంజింగ్ అనేది నెక్స్ట్ లెవెల్ అసలు. మా పిల్లలైతే చూడండి అక్కడే కూర్చొని కదలకుండా అలాగే ఉన్నారు ఆ కలర్ చేంజింగ్ కోసం. అంటే వాళ్ళకి నచ్చిన కలరు వచ్చేదాకా కూర్చొని వెయిట్ చేసి అప్పుడు ఫోటోలు దిగారనమాట. మా పాపకి పింక్ కలర్ అంటే ఇష్టం అనమాట. అది వచ్చేదాకా కూర్చుంది, అది వస్తుంది అలా వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పి అక్కడే కూర్చొని అనమాట. అక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెస్టారెంట్స్ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. ఈ పార్క్లో చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. రెస్టారెంట్లు అంటే మాకేం మన బిర్యానీ ఇలాంటివి ఏమి ఉండవు, జస్ట్ స్నాక్స్ లాగా అలా ఉంటాయన్నమాట. పిల్లలకి నచ్చే ఐటమ్స్ ఉంటాయి, వాళ్ళు తినేవే ఉంటాయి అన్నమాట. మనకి నచ్చేవి ఏమి ఉండవు, అంటే పెద్దవాళ్ళం కదా, వాళ్ళకైతే బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. మా పిల్లలు చూడండి అవే చూస్తూ నెక్స్ట్ అలాగే ఉండిపోయారనమాట. ఫొటోస్ చూడండి ఇష్టం వచ్చినట్లు రకరకాల పోజుల్లో దిగారనమాట. వాళ్ళకి నచ్చింది. మా పాప అయితే ఆ పింక్ కలర్ వచ్చేదాకా చూసి వెయిట్ చేసి ఫోటో దిగిందనమాట. మీ పిల్లలు కూడా ఇంతేనా? వాళ్ళు కూడా నచ్చిన కలర్ వచ్చేదాకా చూసి వెయిట్ చేసి ఆ కలర్ దగ్గర ఫొటోస్ దిగారా? మీరు కూడా కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో. అలాగే మీరు కూడా ఆ బ్యాక్ సైడ్ చూసారా సెక్రటరేట్, అలాగే ఇది కూడా వాటర్ ఫాల్స్ అనమాట. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు వెళ్ళినట్లయితే మీ ఎక్స్పీరియన్స్ని కూడా నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. అలాగే thank you so much watching. ఇక్కడ దాకా చూసిన వాళ్ళందరికీ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for.